Hi friends, welcome to our channel Shivaproperties. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. ఇప్పుడు మీ ముందుకి G+2 Pent House సేల్కు తీసుకురావడం జరిగింది. హౌస్ వచ్చేసి కంప్లీట్గా 132 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. హౌస్ వచ్చేసి కంప్లీట్గా మేడ్చల్ డిపో నుండి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపల మాత్రమే ఉంటుంది. హౌస్కి కంప్లీట్గా 100% వాస్తు ఉంది. బోర్ ఫెసిలిటీ, కార్ పార్కింగ్ కూడా చేసుకోవడానికి మంచి స్పేస్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్గా 1 బిహెచ్కేలో కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ పోర్షన్స్లో కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. అది కూడా 1 బిహెచ్కేలో కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. కంప్లీట్గా రెంటల్ పర్పస్లో కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్టుగా సెకండ్ ఫ్లోర్లో కూడా రెంటల్ పర్పస్లోనే కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో కూడా 1 బిహెచ్కే అండ్ 1 బిహెచ్కే కూడా ఉంటుంది. పెంట్ హౌస్ వచ్చేసి కంప్లీట్గా స్టూడియోకు రెంట్కి ఇవ్వడం జరిగింది. పర్ మంత్కు రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 40,000 వరకు వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, అదేవిధంగా పెంట్ హౌస్ మూడింటికి కలిపి మనకు 40,000 వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మనకు హౌస్ చుట్టుపక్కల చూసుకుంటే కనుక మంచి డెవలపింగ్ ఉంది. Near by railway station, bus depot, అలాగే ring road, schools, colleges near బైలో ఉంటవి. హౌస్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1 CR 10 lakhs చెప్తున్నాడు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీకు హౌస్ నచ్చినట్లయితే పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. Thank you everyone.